కిలివేటి ప్రచారానికి అనూహ్య స్పందన. ఉరకలెత్తుతున్న యువత, నీరాజనాలు అందిస్తున్న ప్రజలు. వైసీపీ అభ్యర్థి కిలివేటి సంజీవయ్య ప్రచారం ముమ్మరం చేశారు. సంజీవన్న ప్రచారానికి ప్రజలు నీరాజనాలు అందిస్తున్నారు. ముఖ్యంగా యువత ఉరకలేస్తూ ఉత్సాహంగా ప్రచారంలో పాల్గొంటున్నారు. మహిళలు సైతం మండు టెండలు లెక్క చేయకుండా ప్రచారంలో పాల్గొనడం విశేషం. సూళ్లూరుపేట పట్టణంలో వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రభుత్వం అందించిన పథకాలను వివరిస్తూ ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు సంజీవయ్య. మళ్లీ ఫ్యాన్ గుర్తు మీద ఓట్లను ముద్రించి సంజీవయ్యను ఎమ్మెల్యేగా, గురుమూర్తిని తిరుపతి ఎంపీగా గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలని ప్రజల్ని, ఓటర్లని అభ్యర్థిస్తున్నారు. సంజీవయ్య ప్రచారాన్ని ప్రజల్లో అనూహ్య స్పందన కనిపిస్తుంది. సంజీవయ్యతో పాటు అల్లూరు అనిల్ రెడ్డి, దబ్బల శ్రీమంత్ రెడ్డి, జట్టి వేణు యాదవ్, వివిధ నాయకులు ఈ ప్రచారంలో పాల్గొన్నారు.
DJ Srivardhan mixes from Chimakurthi.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరు నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
జెండాలు జత కట్టడమే మీ
సంజీవన్న గారిని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం. ఆయన గుర్తు ఫ్యాన్, ఫ్యాన్ గుర్తుపై మీ ఓటర్ని వేసి అన్నని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం సోదరులారా.
13వ తారీఖున జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తుకి మీ అమూల్యమైన ఓట్లు వేసి నన్ను ఎమ్మెల్యేగా, గురుమూర్తి గారిని ఎంపీగా గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. జగనన్న 2019 నుంచి 2024 అంటే ఈ రోజు వరకు ఈ రాష్ట్రంలో సంక్షేమ పాలనని, ప్రజా పాలనని అందిస్తూ ప్రతి పేదవాడికి మంచి జరగాలని, ప్రతి పేద బిడ్డ గొప్పగా చదువుకోవాలని మహిళా సాధికారత రావాలని, ప్రతి పేదవాని ఆరోగ్యానికి భరోసా ఇస్తూ మరి సంక్షేమ కార్యక్రమాల్ని, మరి నవరత్న పథకాల్ని అందించిన జగనన్న మళ్ళీ కూడా ముఖ్యమంత్రిగా కావాల్సిన అవసరం ఉంది. జగనన్న ముఖ్యమంత్రిగా కావాల్సిన అవసరం ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి ఉంది. జగనన్న ముఖ్యమంత్రిగా కావాల్సిన అవసరం ఈ రాష్ట్రంలో ప్రతి రైతుకి, ప్రతి విద్యార్థికి, ప్రతి యువకుడికి, ప్రతి అవ్వాతాతకి జగనన్న ముఖ్యమంత్రిగా కావాల్సిన అవసరం ఉంది. జగనన్న ముఖ్యమంత్రి అయితేనే అవ్వాతాతలకి ఇంటి వద్దకే పెన్షన్ వస్తుంది. జగనన్న ముఖ్యమంత్రి అయితేనే ప్రతి పేద బిడ్డ ఇంగ్లీష్ విద్య చదువుకోగలడు. కాబట్టి మీరందరూ కూడా జగనన్న బలపరిచిన నాకు రేపు 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసి అఖండమైన విజయం చేకూర్చున్నదిగా మీ అందరూ కూడా వేడుకుంటున్నా. జై జగన్, జై జగన్, జై జగన్. పదండి.